హాయ్, హలో, నమస్తే, welcome to Manjulareddy World. ఇవి ఫైనల్ లుక్ ఆఫ్ the ముగ్గులు. పార్టిసిపెంట్స్ వచ్చి మంచిగా పార్టిసిపేట్ చేసిండ్రు. Let's go and see.
GRTA Telugu association మా ముగ్గుల సంక్రాంతి ముగ్గుల పోటీ పెడుతున్నాము. ఇగో మా ప్రెసిడెంట్ విజయ్ బైరా గారు ఇప్పుడే బ్యానర్ కడుతున్నారు. అండ్ మా లేడీస్, రిచ్మండ్ లేడీస్, ఈరోజు 32 ఫారెన్ హైట్ అంటే 0 డిగ్రీ సెల్సియస్ ఉందిగా. నోట్ల నుంచి ఇంకా పొగలు వస్తున్నాయి. అయినా కానీ మా రిచ్మండ్ లేడీస్ చక్కగా కలర్స్ అవన్నీ తెచ్చుకొని రెడీ అవుతున్నారు. స్లాట్స్ చెక్ చేసుకుంటున్నారు ఇప్పుడే. స్లాట్స్ తీసుకొని అది అర్చన హై చెప్తుంది. అండ్ లాట్ ఆఫ్ పీపుల్ ఇంత చలిలో కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. It's really very good thing to start our GRTA yearly annual celebrations. Let's check it out. నేను పోస్ట్ వీడియో తీస్తూ ఉంటా while they are doing the rangoli. నా స్నో పడ్డది, ఇంకా స్నో కరగనే లేదు. అయినా కానీ మా రిచ్మండ్ లేడీస్ ఎంత శ్రద్ధతోటి చక్కగా పార్టిసిపేట్ చేయడానికి వచ్చిర్రు. It's really very appreciated moment అండి. ఎందుకంటే ఇంత చలిలో ముగ్గులు వేయాలంటే కూడా చేతులు గడ్డకట్టకపోతే, ఇక మేమంతా గ్లౌజెస్ వేసుకొని ముసుగు వీరుల్లాగా వచ్చినాము. ఎందుకంటే చాలా చల్లగా ఉంది. 0 డిగ్రీస్ అంటే you can imagine. And chill, చాలా విండ్ చిల్ ఎక్కువ ఉంది ఈరోజు. వీళ్ళు గుడిలో చేస్తున్నాము, గుడి ప్రాంగణంలో. ఇది ధ్వజస్తంభము. ఎందుకంటే ఇట్లా ధ్వజస్తంభం ముందు చుట్టూ వేసి ఇట్లా చేద్దామని చెప్పి అనుకున్నాము. గారు జాగ్రత్త, ముందు జాగ్రత్తగా హీటర్ కూడా తెచ్చిపెట్టిండ్రు మన రిచ్మండ్ లేడీస్ కోసము. కష్టపడి చలికి వేస్తున్నారు కదా. Thank you Prasad గారు. ఇగో ఇది ఫోటో బూత్ తయారు చేస్తున్నారు. అంతా it's getting ready. 10 ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. ఇగో వస్తున్నారు ఇంకా పార్టిసిపెంట్స్. గారు ప్రెసిడెంట్ నెత్తికో హీటర్ పట్టుకొచ్చినట్టున్నాడు చక్కగా ఆర్గనైజ్, ఎందుకంటే చాలా చల్లగా ఉంది ఇక్కడ. వితౌట్ గ్లౌజెస్ చేస్తున్నాడు. Thanks Vijay గారు. ప్రసాద్ గారు పార్టిసిపెంట్ కోసం గరం గరం ఛాయ్ కూడా తీసుకొచ్చిండ్రు. Thanks అండి. చల్ల చలికి మంచిగా you know. ఏ గర్ల్స్ రండి, ఛాయ్ తాగి మొదలు పెడదురు. ఛాయ్ తాగుతున్నారు. And we are getting ready. ఇంకా 5 to 12, 2 hours ఇచ్చినాము. 3 పీపుల్ ఆఫ్ గ్రూప్ అని. ఇగో ఫస్ట్ గ్రూపు, సెకండ్ గ్రూపు, ఇట్లా అన్ని గ్రూప్స్ స్లాట్స్ పిక్ చేసుకున్నారు. అండ్ ఇప్పుడే స్టార్ట్ చేసేస్తున్నారు ముగ్గులు వేసుకోవడము. ఎవ్రీబడి గ్రూప్స్, ఇవన్నీ ఇండివిజువల్స్ అండ్ గ్రూప్స్, ఇండివిజువల్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ కొందరు అండ్ అక్కడ ఒక గ్రూపు. Good luck girls. Prasad గారు మంచిగా సుస్వాగతం GRTA ఇంకా రాస్తా ఉన్నారు చక్కగా. Thank you Prasad గారు. స్టార్ట్ అయ్యి కొద్దిసేపు అయింది, ఆల్రెడీ కంప్లీట్ అయిపోతూనే ఉన్నాయి. Just everybody is getting ready their ముగ్గులు.
మంచి ఫీలింగ్స్. ఆల్రెడీ అవుట్లైన్ కూడా అయిపోయింది. వీళ్ళు individual group, individuals, not groups. Theme వచ్చి సంక్రాంతి థీము. మరి వీళ్ళు ఏమో సంక్రాంతి ఏదో చేస్తున్నట్టున్నారు. చూస్తే ఏమనిపిస్తుంది? సుందర్ పిచాయిని చూసినట్టు అనిపిస్తలేదు. ఇక మా ఊర్లో మా సుందర్ పిచాయ్ గారు తను. నా పేరు వినోద్ రావూరి గారు, జనరల్ సెక్రటరీ అండి మా జిఆర్టీఏకి. We are very proud of you, Vinod గారు.
Thank you అండి, thank you.
వీళ్ళు పార్ట్నర్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇద్దరు ఉన్నారు రైట్ now. Reddy Kundavaram మా అత్తమ్మ పేరు. మేము అప్పుడు బ్రిక్ డొనేట్ చేసిన ఉంటుంది గుడికి, గుడి స్టార్టింగ్లో. ఇంకా ఇట్లా ఎంట్రన్స్లోనే ఉంటుంది. వచ్చినప్పుడల్లా ఇట్లా మొక్కుకుంటాం ఇక్కడ.
ఇట్లా సుస్వాగతం అని రాసిండ్రు కదా తను రాజేంద్ర ప్రసాద్ గారు. దాన్ని హైలైట్ చేయడానికి నేను ఇట్లా కలర్స్ వేసి కొంచెం హైలైట్ చేస్తున్నాను. ఎందుకంటే తోవలు ఉన్నది అందరు దొక్కుతారు అని చెప్పి కొంచెం హైలైట్ చేద్దామని తెలుగులో సుస్వాగతము GRTA and 2025 అని రాసి చేసినాము. తర్వాత 2025 అనేది తర్వాత రాసినాం. అది మళ్ళీ ఐడియా వచ్చి రాద్దామని.
స్వాగతం జిఆర్టీఏ. ఈరోజు ముగ్గుల పోటీ జిఆర్టీఏ వాళ్ళు. జిఆర్టీఏ అంటే గ్రేటర్ రిచ్మండ్ తెలుగు అసోసియేషన్ వాళ్ళు. ఇట్లా తెలుగులో రాసినాము. గుడి ప్రాంగణంలో చేసుకుంటున్నాము చక్కగా. 10 ఓ క్లాక్కి స్టార్ట్ చేసినాము. టీము గ్రూప్స్, ఇండివిజువల్స్ వచ్చారు. ఇంకా అవుతున్నాయి. Still they are doing on the process. ఎందుకంటే సంక్రాంతి థీమ్ కాబట్టి సంక్రాంతి థీమ్ లాగా
అమ్మాయిని చూడమని.
Groups and individuals almost done. It's individual గానే ఆల్మోస్ట్ డన్ అయిపోయింది వన్ అవర్లో. Great job, and this is still going on. ఎంత చక్కగా చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఇది గొబ్బెమ్మలు కూడా పెట్టి చక్కగా చేసిండ్రు. శ్రీరామ్, వావ్, రామ మందిరాన్ని పెట్టింది. అండ్ చెరుకు గడలు అండ్ కుండ పాలు పొంగిచ్చుడు. It's Sankranti theme, very nice. Sankranti అంటే గంగిరెద్దు, ఒక అమ్మాయి జడ కనిపిస్తుంది. I think ఇంకా మనకు బొబ్బమ్మని పెడుతున్నట్టున్నది తను గంగిరెద్దు ఇంటి ముందల. It's very nice, it's still going on, yeah.
Participants అక్కడ ముగ్గులేస్తుంటే ఇక్కడ ఇంకా 2025 రాయలేదని చెప్పేసి, అంటే మళ్ళీ 2025 రాస్తున్నాను ఇక్కడ.
సో స్వాగతం జిఆర్టీఏ 2025 ముగ్గుల పోటీ నడుస్తుంది ఇక్కడ మన గుడి ప్రాంగణంలో. జిఆర్టీఏ అంటే గ్రేటర్ రిచ్మండ్ తెలుగు అసోసియేషన్ వాళ్ళు కండక్ట్ చేసినారు ముగ్గుల పోటీ. జస్ట్ we are ఇక్కడ నుంచి నేను చూపిస్తాను ఏమేమి.
జిఆర్టీఏ సభ్యులు వీళ్ళంతా స్వాగతం చెప్తున్నారు. సుస్వాగతం జిఆర్టీఏ 2025 ముగ్గుల పోటీలు. ఇగో ఇట్లా ప్రోగ్రెస్లో ఉన్నది, ఇంకా చేసేస్తున్నారు ఒకరొక టీము. ఇంకా నేను చెప్పిన కదా, ఎట్లెట్లా అవుతుంటే అట్లా పోస్ట్ చేస్తా అని. ఇక ఒకరొకరొకరొకరు ఈ విధంగా గ్రూప్స్, ఇండివిజువల్స్ కళాత్మకంగా చాలా బాగా.
ఇది ప్రపూర్ణ ఇండివిజువల్గా వేసింది చక్కగా. వాళ్ళ హస్బెండ్ అండ్ పాప చక్కగా కోఆపరేట్ చేసిండ్రు. ఇగో ఇది తన ఫుల్ వీడియో. అండ్ శ్యామల గారు ఈ ముగ్గేసిండ్రు. చాలా బ్యూటిఫుల్ లోటస్, ఈ పంప్కిన్, ఇది పంప్కిన్ అండ్ మన గోమాత అండ్ స్వస్తికు, పతంగి అండ్ చెరుకు గడలు, ఎవ్రీథింగ్ సంక్రాంతి థీమ్కి తగ్గట్టు వేశారు. గొబ్బమ్మ, గొబ్బమ్మ, గొబ్బమ్మను కూడా పెట్టారు. యా, గొబ్బమ్మను కూడా పెట్టిండ్రు చక్కగా. టీఏ వాళ్ళు మంచిగా పునుగులు, పకోడీలు అండ్ చట్నీ రెడీ చేసి పెట్టిండ్రు. ఎందుకంటే వీళ్ళంతా కష్టపడి ముగ్గులేస్తున్నారు కాబట్టి అయిపోగానే వచ్చి తిననీకి గరం గరం రెడీ. అంతా స్నాక్స్ రెడీ చేసి team GRTA snacks and chai ready చేసి జిఆర్టీఏ వాళ్ళు రెడీగా ఉన్నారు. పీపుల్ అంతా చేస్తున్నారు కదా, ఎంత కష్టపడి వేసినందుకు వీళ్ళకు అప్రిషియేషన్ అనుకని snacks.
For covering everyone. So
Thank you, brothers. Almost finishing స్టేజ్లో ఉన్నాయి ముగ్గులు. లక్ష్మి తను సంక్రాంతి శుభాకాంక్షలు తెలుగులో రాశారు. గొబ్బెమ్మలు, చెరుకుగడలు, పతంగులు అండ్ హ్యాపీ పొంగల్ అని ఇంగ్లీష్లో, అండ్ తను మరాఠీలో కూడా రాసింది. త్రీ లాంగ్వేజెస్లో రాసింది. Hats off to you Rashmi గారు, చాలా బాగుంది ముగ్గు. ప్రియా, శరణ్య, నీలిమ వీళ్ళు సంక్రాంతి ముగ్గు వేసిండ్రు. ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. గోర్జస్ ముగ్గు. మణి, సుప్రజ వీళ్ళు సంక్రాంతి 2025 గొబ్బమ్మలు అండ్ పాలు పొంగిచ్చుడు, చెరుకు గడలు, సూర్యుడు, ఆవు, చిన్న ఆవు అండ్ లైట్, అది దీపాలు, పతంగులు, చెరుకు గడలు అన్ని ఎవ్రీథింగ్ they covered. Latha, Bhargavi, శ్వేత వీళ్ళు సంక్రాంతి శుభాకాంక్షలని బ్యూటిఫుల్ ముగ్గు. అసలు ఎంత డీటెయిల్డ్గా వేసిండంటే అంత బాగుంది. చెరుకు గడలు, గంగిరెద్దు, హరిదాసులు, పాల పొంగు, పతంగులు, చెరుకు గడలు, ఎవ్రీథింగ్. అండ్ గొబ్బమ్మను కూడా పెట్టిండ్రు వాళ్ళు. అండ్ కార్న్ కూడా పెట్టిండ్రు, సూర్య భగవానుడిని కూడా పెట్టిండ్రు. బ్యూటిఫుల్ అండి.
చిన్న తోష్టి వాళ్ళు దీన్ని ఎంత డీటెయిల్గా వేసిందంటే ముగ్గు, గడప గడప ముందు ఆ గొబ్బెమ్మలు, అదేంటి మన పాల పొంగులు అక్కడ పెట్టేసి సూర్య భగవానుడు అండ్ ఇదేంటి రైతే మహారాజు అండ్ పాల పొంగులు, పాల పొంగు, చెరుకు అండ్ భోగి మంటలు, గుమ్మడికాయ, గంగిరెద్దు, గాలిపటాలు అండ్ జై శ్రీరామ్ అండ్ ఇది. అండ్ ఇక్కడ చూడండి మన ఆవులు కచ్చరంలో బండిలో పెట్టి పొలానికి పోతున్నట్టు ఎవ్రీ డీటెయిల్డ్. అండ్ గొబ్బెమ్మలను కూడా పెట్టిండ్రు, నవధాన్యాలు కూడా వేశారు. ఇవన్నీ అసలు ఇంత డీటెయిల్డ్గా చేసిండ్రు. Thank you so much Archana గారు. ఇది బ్లూ కలర్ ఎక్స్ప్లెయిన్ చేస్తుందంట తన ఏంటిదో.
మనకు ప్రయాగ్రాజ్ లో మహాకుంభ నడుస్తుంది. సో it's Triveni సంగమం అన్నమాట. సో this blue colour అది చూపిస్తుంది అనమాట.
That represents
dedicated to, yes, Mahakumbh.
మహాకుంభమేళకు సంబంధించిన ప్రయాగ్రాజ్లో బ్లూ కలర్ ఇండికేషను. అండ్ తను చాలా డీటెయిల్డ్గా పెట్టారు.
And it's Ayodhya Ram Mandir.
Satyavathi Loukya, sorry, వీళ్ళు ఈ బ్యూటిఫుల్ ముగ్గు అసలు చూడండి. అమ్మాయి ఇట్లా చెరుకు గడలు పట్టుకొని వస్తున్నట్టు అండ్ గంగిరెద్దు, పాల పొంగు అండ్ కోడి అండ్ హ్యాపీ పొంగలు అండ్ దీపాలు అండ్ పతంగి అక్కడ పక్కన. So much beautiful beautiful. And గొబ్బెమ్మలు, నాలుగు దిక్కులు నాలుగు గొబ్బెమ్మలు, జరుగురా, నాలుగు దిక్కులు నాలుగు గొబ్బెమ్మలు, బ్యూటిఫుల్లీ మేడ్.
మీరు నా వీడియో కనుక ఫస్ట్ టైం ఇట్లా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీ దగ్గర కూడా ఇట్లాంటి వేడుకలు జరుపుకుంటారా, ఈవెంట్స్ ఏమైనా జరుపుకుంటారా కూడా కామెంట్ రూపంగా చెప్పండి. అండ్ మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి ఏ టైంలో చూస్తున్నారో కూడా చెప్పండి. ఎంత మంచి టాలెంట్ బయటపడుతుందండి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసుకుంటుంటే. ఇవన్నీ చాలా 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 మంచివి. తెలుగులో రాసుకోవడము, తెలుగు రానోళ్ళకు కూడా చదువు నేర్చుకోవాలని సదభిప్రాయం ఏర్పడము, ఇవన్నీ చాలా మంచిగా చేసుకుంటాం మేము. మీరు కూడా ఏ విధంగా చేసుకుంటారో చెప్పండి. Yup, this is it for now. Thank you. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.